కార్పెట్ వాళ్ళు చెప్పామంటే వాళ్ళు అదే అర్థం చేసుకుంటారు. న్యాయమే గెలుస్తుంది అనడానికి నిదర్శనం పేచిరాజు. డిసెంబర్ 21 జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజున అంటే ఇది ఊరికే సెలెక్ట్ చేసుకున్న డేట్ కూడా కాదు. ఉదయం 5 గంటలకి ఇంటికి వెళ్ళి, పేచిరాజు ఇంటికి వెళ్ళి నిద్ర లేపి పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని తెలుసు, కార్యకర్తలు అందరూ సంతోషంగా ఉంటారని తెలుసు, సంబరాలు చేసుకుంటున్నారని తెలుసు. అందుకనే ఆ రోజు ఎన్నుకున్నారు. ఆ రోజు ఉదయం స్టేషన్కి తీసుకుపోవడం, సైదాపురంలో ఆ బర్త్డే సంబరాల్లో పాల్గొంటున్న నేను అది పూర్తి చేసుకుని వెంకటగిరికి వస్తే సాయంత్రం 4 గంటల వరకు కూడా ఏ కేసు పెట్టాలో తెలియకుండా ఆలోచిస్తూ ఉన్నారు పోలీసులు. ఆ రోజు చెప్పిన, తప్పు చేస్తున్నారు, చేసిన వాళ్ళ శిక్ష అనుభవించక తప్పదు అని. తప్పుడు కేసు పెట్టడం జరిగింది. 23 కేజీల గంజాయి కేసు అంట. ఎంత అసంబద్ధంగా కేసు పెట్టారంటే, నేను ఇదివరకు కూడా 2-3 సందర్భాలు చెప్పిన, 300 గ్రాములకి ప్రెస్ మీట్ పెట్టే పోలీసులు 23 కేజీలు దొరికినా ప్రెస్ మీట్ పెట్టాల. డబ్బులు ఇచ్చి పంపించి అరకనిచ్చి 2 రోజుల క్రితమే తీసుకువచ్చారంట. 2 రోజుల క్రితం తీసుకువచ్చి ఆ 2 రోజులు ఆ 23 కేజీలు ఎక్కడ ఉండింది? ఎవరు ఎంత అమ్మాలో నిర్ణయించుకోవడానికి రాత్రి 4 గంటలకి, అంటే తెల్లవారుజామున 4 గంటలకి 23 కేజీలు తీసుకొని పొదల్లో కూర్చొని మాట్లాడుకుంటున్నారంట. ఏమన్నా నమ్మదగ్గేందేనా? ఇది పెట్టిన కేసు.
స్టేషన్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని ఇమ్మని కోరడం జరిగింది కోర్టు ద్వారా. కేసులో సాక్షులుగా రేడ్లో భాగంగా ఉన్న ఎంఆర్ఓవిఆర్తో సహా కానిస్టేబుల్స్ అందరి సెల్ ఫోన్ డేటా కూడా ఇవ్వమని జరిగింది కోర్టు ద్వారా. నిజానిజాలు ఇంకా ఉన్నాయి, కేసు జరుగుతుంది అనుకుంటున్నారు, కానీ కోర్టు గుర్తించింది. గుర్తించి బెయిల్ పిటిషన్ని అంగీకరించి కొన్ని కండిషన్స్తో పేచీరాజుకి బెయిల్ ఇవ్వడం జరిగింది. నాయకుల ఆదేశాలు పాటించే అధికారులకు మరొకసారి తెలియజేస్తున్నారు. మా కుటుంబం యాక్చువల్గా అధికారుల పక్షపాతి, అనవసరంగా ఇబ్బంది పడదు. ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకొని ప్రజలకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీది. అది ఏ డిపార్ట్మెంట్ అయినా. ప్రభుత్వం ఉంది, ఆ పార్టీ పరంగా నాలుగు ముద్దలు ఎక్కువ వడ్డించుకుంటామంటే వడ్డించుకోండి. మా పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ అన్యాయం జరిగితే ఏ అధికారిని వదిలేది లేదని మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నారు. కేసు పూర్తిగాల బెయిల్ వచ్చింది అని అంటే పేచీరాజు తప్పు చేయలేదు, దీనిలో చాలా లొసుగులు ఉన్నాయి అని గుర్తించి బెయిల్ ఇవ్వటం జరిగింది. కేసు ఫైట్ చేస్తాం. ప్రభుత్వం అండతో ఎవరన్నా తప్పించుకున్నా ఇప్పుడు 27లో జమిలీ ఎలక్షన్లో జరిగే ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే తిరిగి ప్రభుత్వం స్థాపించబడుతుంది.
మా గుడ్ బుక్స్లో రాయమన్నారు, ఎవరు మంచి చేశారు, ఎవరు ఎలాంటి అన్యాయాలు చేశారు, ప్రజలకు మేలు చేయండి అని మరొకసారి అధికారులందరినీ కోరుకుంటున్నాను. అలాగే మరొక విషయం నా దృష్టికి వచ్చింది. ప్రోటోకాల్ అంటే నా ఫేవరెట్ సబ్జెక్ట్ అనుకుంటారు. పార్టీ మారిన అప్పటి ఎమ్మెల్యే ఆయనకన్నా పెద్ద ర్యాంక్ గవర్నమెంట్లో క్యాబినెట్ ర్యాంక్తో ఉంటే ఏ శిలాఫలకం మీద పేరేసేవాడు కాదు. మొన్న నగరవనంలో ప్రోగ్రాం జరిగింది. వెంకటగిరి ప్రజలందరికీ తెలుసు, నగరవనం ఎప్పుడు ఆలోచన వచ్చింది, దానికి పునాది పడింది, అభివృద్ధి మొదలైంది. వెంకటగిరిలో ఎవరైనా అడుగుతారో విలేకరుల మిత్రులు అందరికీ తెలుసు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా, నేను వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేసినప్పుడు టౌన్ డెవలప్మెంట్కి ఫారెస్ట్ ల్యాండ్ అడ్డంగా ఉంది, దానికి రెండింతలు వేరే దగ్గర ఇస్తాము, దాన్ని అలాట్ చేయండి అని అడిగితే రూల్స్ ఒప్పుకోవు అన్నారు. సరే, ప్రజలకు ఉపయోగపడేలా ఏ విధంగా చేయొచ్చు అని ఆలోచించి 110 ఎకరాల్లో నగర వనంగా తీర్చిదిద్దుతాము, తిరుపతిలో ఉంది, నెల్లూరులో పెట్టారు, మీకు కూడా ఇస్తామని చెప్పి ఆయన చెప్పిన తర్వాత పని మొదలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్న తరుణంలో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు జరిగిన ప్రక్రియ, దాని డెవలప్మెంట్ కూడా మొదలైంది. ప్రజల గుండెల్లో ఉండాలని కోరుకున్న నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని నేను. ప్రజల గుండెల్లోనే ఉంటాం. రాళ్ల మీద పేర్లు ఉన్నా లేకపోయినా, ఇది ఆ రోజే చెప్పాను, అప్పటి ఎమ్మెల్యే గారి పేర్లు రాయనప్పుడు.
మొన్న ప్రారంభోత్సవం అన్నారు, మరి ఏం పూర్తయిందని ప్రారంభోత్సవం చేశారో నాకైతే అర్థం కాలేదు. అధికారులను అడగకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు ఈ ప్రోగ్రాం పెట్టారు. ఎమ్మెల్యే గారి పేరు పెట్టారు, బాగుంది. ఇదే ప్రజలు ఎన్నుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? ఒక దళితుడనా? దళిత ఎంపీకి చులకన చేసి చేయటం ఇది? అధికారులు జవాబు చెప్పాల్సి వస్తుంది. ప్రివిలేజ్ కమిటీకి అవసరమైతే ఎంపీ గారు లెటర్ రాస్తారు. ఒక విషయం కూడా చూసిన, అసలు ఫారెస్ట్ మంత్రి పేరు కూడా లేదు. ఎవరయ్యా ఫారెస్ట్ మంత్రి అంటే ఆయన డిప్యూటీ సీఎంగానే చూస్తారు. కూటమిలో అసలు ఆ కూటమికి దగ్గర తీసుకురావడానికి, ప్రభుత్వం స్థాపించడానికి ముఖ్యమైన ఆ నాయకుడి పేరు, ఆ ఫారెస్ట్ మంత్రి పేరు, ఆ డిప్యూటీ సీఎం పేరు లేనే లేదు. అడగాల్సిన సైనికులు వీర మహిళలు అడగాలి. నేను ప్రోటోకాల్ గురించి వారికి సంబంధించింది నేను అడగను, కానీ మా ఎంపీ గారి పేరు ఎందుకు లేదు? తప్పకుండా దీన్ని కరెక్ట్ ఫోరం తీసుకుపోయి ఇష్యూని రేజ్ చేసి మా ఎంపీ గారికి ఈ విషయం తెలియజేయడం జరిగింది. అధికారులు ఇబ్బంది పడొద్దని మరొకసారి విన్నవించుకుంటున్నారు. మౌఖిక ఆదేశాల మేరకు చేస్తే ఇబ్బంది పడేది మీరే. మున్ముందు ఇలాంటి తప్పులు చేయొద్దు, చేసిన తప్పుల్ని సరిదిద్దుకోండి అని మీకు మరోసారి తెలియజేస్తూ, Venkatagiri నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఎప్పుడూ ఉంటుంది. ప్రతిదీ మా ఆలోచనలను మేము చెప్పం.
ఆర్చ్ కడతామన్నా, సెంట్రల్ లైటింగ్ చేస్తామన్నా, రింగ్ రోడ్ పెడతామన్నా కొత్త ఆలోచనలు వెంకటగిరికి అభివృద్ధికి దోహదపడితే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకారం ఉంటుంది. అంతేగాని చట్టబద్ధంగా గెలిచిన మా 25 మంది కౌన్సిలర్స్ని ప్రలోభ పెట్టి, అంటే మొన్నే చూసాం తిరుపతిలో డిప్యూటీ మేయర్ కోసం ఒక కౌన్సిలర్ ఉంటాడు తెలుగుదేశం తరఫున, అతను డిప్యూటీ మేయర్ అయ్యాడు. ఎలా అవుతాడు? ఎక్కడి నుంచి వచ్చింది బలం? నెల్లూరు మున్సిపాలిటీలో తెలుగుదేశం అసలు కౌన్సిలరే లేడు. ఇండిపెండెంట్గా వేసి డిప్యూటీ మేయర్ అయ్యాడు. ఎలా అయ్యాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్ జారీ చేస్తే అధికారులు టెక్నికల్ పాయింట్స్ చూపించారు, సమయానికి చేయలేదు. నా వరకు నేను చెప్పగలుగుతా, వెంకటగిరిలో మాత్రం నేను అలాంటి తప్పులు చేయను. ప్రతి ప్రొసీజర్ కూడా నాకు తెలుసు. విప్ జారీ చేయాలన్నా ఎంత టైం ఇవ్వాలో, ఏమి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో కూడా తెలుసు. అధికారులు మాత్రం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, ప్రజల కోసం ఉండాలి, మీరు ప్రజల కోసం పనిచేయండి అని మరొకసారి తెలియజేస్తూ, మౌఖిక ఆదేశాలు పాటించి ఇబ్బంది పడొద్దని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఉదహరించిన రాష్ట్రం మొత్తం మీద ఇదే అరాచకం జరుగుతుంది, కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాలు. రేపు మార్చి నాటికి చాలా మున్సిపాలిటీల్లో 4 సంవత్సరాలు టైం గడిచింది కాబట్టి మేయర్ని కానీ చైర్మన్ కానీ తీసేయడానికి రూల్ ప్రకారం ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని వాడుకొని మేము మార్చబోతున్నాము అని ఈ కూటమి ప్రభుత్వ నాయకులు దండారా వేసుకుంటున్నారు. దానికి అనుగుణంగా వెంకటగిరిలో మాత్రం ఏ విధంగా తిప్పికొట్టాలో, ఏ విధంగా సబ్జెక్ట్ గురించి అవగాహన ఉన్న వ్యక్తిగా నేను తెలియజేస్తున్నానని అధికారులకు చెప్తున్నాను.
ఈరోజు చైర్మన్తో సహా కొంతమంది కౌన్సిలర్లు మీ పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎక్కడ కానీ పాల్గొంటున్నారు.
చెప్పండి.
పాల్గొనడం లేదు కదా, దీని మీద మీ స్పందన?
ఏమన్నా బాగాలేదేమో, ఊర్లో లేరేమో, ఇంట్లో పెళ్ళిళ్ళు ఉన్నాయేమో, ఏమన్నా మీరేమన్నా అంటున్నారా పార్టీ ఏమైనా మారారని? పార్టీ ఏమైనా మారింటే నా దృష్టికి తీసుకురండి. ఎవరన్నా కండువా కప్పుకున్నారా? పార్టీలు మారింది కండువా కప్పుకొని ఉంటే నా దృష్టికి తీసుకురండి. ఏదన్నా బిల్లు ప్రవేశపెట్టి ఎవరన్నా వ్యతిరేకించి చేయాలంటే మాకు విప్ పాస్ చేసే అధికారం ఉంది. అది అవసరమైనప్పుడు మేము వాడతాం. అదే మీకు తెలియజేస్తుంది, మీ ద్వారా అధికారులకు తెలియజేస్తుంది. ఇంకా ఉండాలి కదా కౌన్సిలర్స్, అడగండి.